ఏప్రిల్ 18న మా సినిమా అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి విడుదలవుతుంది. మీరందరూ చూసి ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. స్వామివారి దర్శనం జరిగింది, ఆయన ఆశీస్సులు తీసుకున్నాం. ఏప్రిల్ 18 మీ ఆశీస్సుల కోసం వెయిట్ చేస్తున్నాను. ఈ సినిమా డెఫినెట్ గా మీకు గుర్తుండిపోయే సినిమా అవుతుందండి. నేను టీజర్ లాంచ్ అప్పుడు చెప్పాను, డెఫినెట్ గా మీ అందరి మనసులకు హత్తుకుంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ సినిమా చూస్తే డెఫినెట్ గా అంటే ఫస్ట్ షో మన మదర్స్ తో చూడకపోయినా ఇంటికి వెళ్ళి మన అమ్మల్ని మన తల్లిదండ్రులను తీసుకొచ్చి వాళ్ళకి డెఫినెట్ గా మీరు చూపిస్తారని నేను మనస్ఫూర్తిగా. వెరీ ఎమోషనల్ ఫిలిం అండి. అంటే ఇందాక శ్రీకాంత్ గారు చెప్పినట్టు మన చాలా సినిమాల్లో తండ్రి కొడుకుల మధ్య విభేదాలు రావటం, ఒక ఐడియాలజికల్ డిఫరెన్సెస్ రావటం, లేకపోతే మిస్అండర్స్టాండింగ్ ఉండటం, ఇప్పటి వరకు మన తెలుగు సినిమాలన్నీ అలానే జరిగినాయి.
This is the first of its kind film where a very strong mother, ఒక ఎన్నో అంటే ప్రతి మదర్, ప్రతి పేరెంట్ పిల్లల మీద ఎన్నో ఆశలు పెట్టుకుంటారండి.
అది తప్పులేదు, అది మన డెఫినెట్లీ it's right for that. ఇప్పుడు వాళ్ళు పెట్టుకున్న ఆశలు నెరవేరకపోతే ఏమవుతుంది, what went through both of them, వాళ్ళిద్దరి మధ్య సంఘర్షణ ఏంటి, ఏం టాపిక్, ఏం జరిగింది, అదంతా మీరు సినిమాలో చూస్తారు. So it's definitely first time mother and son conflict film ఇది. అంటే కథ చెప్పినప్పుడే డైరెక్టర్ గారు మేము మాట్లాడుకున్నప్పుడు ఒక విషయం మేము అనుకునే వాళ్ళం అండి. అంటే ఆయన కథ రాసింది కూడా అలానే ఆలోచనలో రాశారు. ఇప్పుడు కర్తవ్యంలో విజయశాంతి గారు మనందరికీ ఎన్నో సంవత్సరాల నుంచి గుర్తుండిపోయింది. One of the like no ఆవిడ I think it made a lady super star అనే ట్యాగ్ తీసుకొచ్చిన సినిమా కర్తవ్యం. అప్పటి వరకు ఒక స్ట్రాంగ్ ఉమెన్, ఒక పోలీస్ ఆఫీసర్ పాత్ర వేస్తున్నారా లేదా నాకు పెద్ద గుర్తులేదు, కానీ first of its kind film. So ఇప్పుడు అంత స్ట్రిక్ట్ పోలీస్ ఆఫీసర్, అంత ఆవిడ ఎథిక్స్ ఉండి లైక్ you know ఒక పోలీస్ అధికారిగా కానీ ఒక రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ లో ఉండే మదర్కి ఒక సన్ పుడితే అతని పేరు అర్జున్ అయితే ఏంటి, వాళ్ళిద్దరి మధ్య కాన్ఫ్లిక్ట్ ఎలా ఉంటుంది అని మేము టీజర్లోనే చెప్పాం. అదే మా ఈ సినిమా.